కృష్ణం వందే జగద్గురుం. అందరికీ నమస్కారం. ఈరోజు ఒక చక్కని పాటను మనం నేర్చుకుందాం. మరి ఈ పాటే నాకు ఇన్స్పిరేషన్ ఛానల్ పెట్టడానికి. ఈ పాట మీదుగా నా పేరు కూడా పెట్టుకున్నాను. అంత చక్కనైన పాట మీ అందరికీ నచ్చుతుంది. మరి పాట వివరాల్లోకి వెళదాం. నాలుగవ తారీఖు నాలుగవ నెల పంతొమ్మిది వందల డెబ్భై మూడులో రిలీజ్ అయిన రామరాజ్యం అనే చిత్రం నుంచి ఇందులో తారాగణం జగ్గయ్య గారు, సావిత్రి గారు, ఎస్వి రంగారావు గారు, చంద్రకళ గారు, చంద్రమోహన్ గారు, శరత్ బాబు గారు, ఇంకా గుమ్మడి గారు, అంత తారాగణం అంతా బాగుంటుంది. పిక్చర్ కూడా చాలా బాగుంటుంది. మీరు దీన్ని చూడవలసిన పిక్చర్ ఆ పాత మధురాలు. ఏ పాత సినిమా చూసినా అందులో ఏదో ఒక మెసేజ్ ఉంటుంది. మరి ఈ పాటను అభినయించినది చంద్రకళ గారు. ప్రేక్షకునిగా మనకు ఎస్వి రంగారావు గారు కూడా పాటలో కనపడతారు. సరేనా? మరి ఇంకా మనకు రచన చేసింది ఎవరు అనేది కూడా తెలుసుకోవాలి, సంగీతం సమకూర్చింది కూడా తెలుసుకోవాలి కదా. రచన చేసినది శ్రీ దాశరథి గారు, సంగీతం సమకూర్చినది శ్రీ ఘంటసాల మాస్టర్ గారు. అంతే అద్భుతంగా అమ్మ మన సుశీలమ్మ గారు గానం చేశారు. మరి ఆ పాటే Raavayya Nallanayya నీ రాధ మనవి వినవయ్యా. ఇంకా లేట్ ఎందుకు, పాట నేర్చుకుందాం. అంతకుముందు మీరందరూ చేయవలసింది ఒక పని ఏంటంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం, లైక్ చేయడం, అలాగే ఇటువంటి పాటలు నేర్చుకోవాలనుకున్న వాళ్ళకి సహకరించి మన ఛానల్ ఇంకా వాళ్ళకి చేరువ చేయడం, అంటే వాళ్ళకు షేర్ చేయటం, లైక్ మాత్రం ఇవ్వడం మర్చిపోతే సరేనా? ఇంకా మనము లేట్ చేయకుండా పాటను స్టార్ట్ చేసేద్దాం. ముందు పాట యొక్క పల్లవి సాహిత్యాన్ని తెలుసుకుందాం. రావయ్య నల్లనయ్య నీ రాధ మనవి వినవయ్య అనేది సింపుల్గా మనకు పాటలోని పల్లవి. మరి ఈ పల్లవిని మనం ఇప్పుడు ఎలా పలకాలి, ఏమేమి ఎక్కడ ఒత్తులు ఉన్నాయి, ఎక్కడ దీర్ఘాలు ఉన్నాయి అన్నది తెలుసుకుందామా. రావయ్య, ఫస్ట్ మనం రావయ్య అనే అనేకుంటా రా తర్వాత వా వస్తుంది కదా, వాకు యా, యాకు మధ్యలో రావయ్య నల్లనయ్యా నీ రాధ మనవి వినవయ్యా వినవయ్యా. మనకి ఇక్కడ గుర్తించారు కదా, టూ టైమ్స్ మనకు గమకాలు వచ్చాయన్నమాట. ఫస్ట్ స్టార్టింగ్లోనే రావయ్యా, నెక్స్ట్ మనకు వినవయ్యా.
ఇవి మెయిన్ అన్నమాట పల్లవిలో. ఇది మనం చక్కగా ప్రాక్టీస్ చేసుకోవాలి. పాట పల్లవిని మనం ఎలా పాడుకోవాలన్నది మనం ఇప్పుడు చూద్దాం. రావయ్యా నల్లనయ్యా నీ రాధ మనవి వినవయ్యా, రావయ్యా నల్లనయ్యా నీ రాధ మనవి వినవయ్యా. సెకండ్ టైం టూ టైమ్స్ అనుకున్నాక నెక్స్ట్ చివరిలో కూడా రావయ్యా నల్లనయ్యా. మరి మొదటి చరణం యొక్క సాహిత్యాన్ని తెలుసుకుందాం ఇప్పుడు. బృందావనిలో ఆటలాడి యమునా తటిపై పాట పాడి వెన్నెలలో సుర పొన్నల నీడల హాసముతో విలాసముతో సదా నిను కొలుచుటే భాగ్యమయ్య అనేది మనకు సాహిత్యం. మరి అవి లైన్స్ మనం ఎక్కడెక్కడ ఎలా పలకాలి, ఎలా పాడాలన్నది చూసుకుందాం. బృందావనిలో ఆటలాడి, గుర్తించారు కదా, ఆటలాడి యమునా తటిపై పాట పాడి పాట పాడి, గుర్తించారు కదా. ఆటలాడే దగ్గర మనం ఒక గమకం, అలాగే పాట పాడే అనే దగ్గర అక్కడ ఒక గమకం ఇవ్వాల్సి ఉంటుంది. నెక్స్ట్ వెన్నెలలో సురపొన్నల నీడల, టూ టైమ్స్ వెన్నెలలో సురపొన్నల నీడల, సురపొన్నల నీడల. సెకండ్ టైం అనేటప్పుడు మనం అక్కడ సైలెన్స్ అనమాట. అది కూడా ఎలాగో చూద్దాం. వెన్నెలలో సురపొన్నల నీడల, సైలెన్స్ అక్కడ. హాసముతో హా హా తర్వాత అక్కడ కొంచెం హాసిని అనేటప్పుడు ఎలా నవ్వుతుంటారో అలా హ హాసముతో విలాసముతో సదా నిను కొలుచుటే భాగ్యమయ్యా. Two times. సెకండ్ టైం మనము అక్కడ వేరియేషన్ అనేది ఇవ్వాలి. నెక్స్ట్ ఎలా పాడాలని చూద్దాం. సదా నిను కొలుచుటే భాగ్యమయ్యా, సదా నిను కొలుచుటే భాగ్యమయ్యా, భాగ్యమయ్యా భాగ్యమయ్యా. సరేనా? మళ్ళీ అప్పట్లాగా మనకు పల్లవి రావయ్యా నల్లనయ్యా నీ రాధ మనవి వినవయ్యా.
ఇప్పుడు మనము రెండవ చరణం యొక్క సాహిత్యాన్ని తెలుసుకుందాం. అనురాగానికి నీవే నిలయం, ఆత్మీయతకు నీవే రూపం, అందరికీ నీ చరణమే శరణం. చరణమే చ, అలాగే శరణం, సరేనా? అక్కడ ఇక్కడ మనము శరణం అన్నది శరణం అన్నది ఒకేలా మనకు ధ్వనిస్తూ ఉంటాయి. కాకపోతే చక్కగా మనము వాటిని మనము అబ్జర్వ్ చేయాలి. అందరికీ నీ చరణమే శరణం, ఇది కూడా టూ టైమ్స్ మనకు వస్తుంది. నెక్స్ట్ రాగముతో సరాగముతో సదా నిన్ను తలచుటే పుణ్యమయ. ఈ లైన్స్ ఇప్పుడు మనము ఎలా మనం ప్రాక్టీస్ చేయాలని కూడా తెలుసుకుందాం. అనురాగానికి నీవే నిలయం, నీవే నిలయం. నీ తర్వాత అక్కడ ఈ వచ్చేట్టుగా మనం చూసుకోవాలి. నీవే నిలయం, ఆత్మీయతకు నీవే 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 రూపం రూపం రూపం. అనురాగానికి నీవే నిలయం, ఆత్మీయతకు నీవే రూపం, అందరికీ నీ చరణమే శరణం శరణం. అక్కడ ఒత్తి పలకాలి, గుర్తించగలరు. రూపం అన్న దగ్గర కూడా ఒత్తి పలకాలి, శరణం అన్న దగ్గర కూడా ఒత్తి పలకాలి. ఇది కూడా టూ టైమ్స్. అందరికీ నీ చరణమే శరణం, రాగముతో సరాగముతో, రాగముతో సరాగముతో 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 సదా నిన్ను తలచుటే పుణ్యమయ్యా, సదా నిన్ను తలచుటే పుణ్యమయ్యా. సెకండ్ టైం అనేటప్పుడు మనం ఇక్కడ వేరియేషన్ ఇవ్వాలి. సదా నిన్ను తలచుటే పుణ్యమయ్యా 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 పుణ్యమయ్యా. ఇది చాలా అద్భుతమైన గమకం. మరి దీన్ని చక్కగా ప్రాక్టీస్ చేసుకోండి. సదా నిన్ను తలచుటే పుణ్యమయ్యా. మళ్ళీ అప్పట్లాగా పల్లవి. రావయ్యా నల్లనయ్యా నీ రాధ మనవి వినవయ్యా, ఇక్కడ చివరిలో ముగింపు అన్నది కూడా సుశీలమ్మ గారు చక్కగా అక్కడ మనకు క్లోజింగ్ అన్నది ఇచ్చారు. అది కూడా మనం ఇప్పుడు ఎలా తెలుసుకుందాం. ముందు మనం ఎలా పాడుకున్నామో అలాగే పల్లవి పాడుకొని టూ టైమ్స్, తర్వాత నెక్స్ట్ చివరిలో సుశీలమ్మ గారు చక్కగా ముగింపు అన్నది క్లోజింగ్ ఇస్తారు. అది మనం ఇప్పుడు ట్రై చేద్దాం. రావయ్యా. మరి ఈరోజు ఈ అద్భుతమైన పాటతో మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. మరి ఒక మంచి పాటతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు ఆ చల్లనయ్య నల్లనయ్య కృష్ణయ్య నీడలో మనమందరం ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. సర్వేజన సుఖినో భవంతు. జై శ్రీరామ్, జై భారత్, జై హింద్.